రెండు వందల నలభై ఐదు కోట్ల ఒక స్కీమ్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఆర్థికంగా వెనుకబడిన కాపు మహిళలకి కుట్టు శిక్షణ పేరుతో లక్షా రెండు వేల మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ పేరుతో దోచుకోవడానికి ఈ ప్రభుత్వం తయారు చేసిన ఒక స్కామే ఇది. స్కీమ్ తప్ప ఇది స్కీమ్ కాదు, ఇది ఒక పెద్ద స్కామ్. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ అలవాటే, ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్నా పేదల పేరు చెప్పి, బడుగు బలహీన వర్గాల పేరు చెప్పి వాళ్ళకి ఏదో ప్రయోజనం చేకూర్చుతున్నట్టుగా పథకాలను తయారు చేసి ఆ వెనకాల పెద్ద కుంభకోణంతో దోచుకోవడానికి ఆయన చేసే ప్రయత్నమే ఇది అని చెప్పి మేము తెలియజేస్తాను. ఎంచేతనంటే ఈరోజు కొన్ని కంపెనీలకి కుట్టు మిషన్ శిక్షణ కోసం శిక్షణనిచ్చి వారికి కుట్టు మిషన్ ఉచితంగా అందజేయడానికి లక్షా రెండు వేల రెండు వేల మంది మహిళలకి ఈ రాష్ట్రంలో ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం టెండర్లు పిలిచి తక్కువ కోట్ చేసిన వారికి కాకుండా నిజానికి కుట్టు మిషన్ ఖరీదు నాలుగు వేల మూడు వందల రూపాయలు, వారికి శిక్షణ ఇవ్వడానికి అయ్యే ఖర్చు మూడు వేల రూపాయలు. మనం చూసుకుంటే ఈ రోజున ఏ కుట్టు శిక్షా కేంద్రం కన్నా ఒక మహిళ వెళ్ళి కుట్టు కుట్టడం మిషన్ మీద నేర్చుకోవాలంటే ప్రైవేటు సంస్థలు తీసుకునేది మూడు వేల రూపాయలు. మూడు వేలు నాలుగు వేల మూడు వందలు ఏడు వేల మూడు వందల రూపాయలు ఖర్చు అయ్యే ఈ స్కీమ్కి ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల రూపాయలు చొప్పున ఈ ప్రభుత్వం తన బినామీ సంస్థల ద్వారా దోచుకు దోచుకుని అది సీఎం గారికి, వారి పుత్రుడు లోకేష్ గారికి వారి జేబుల్లోకి చేరే విధంగా దీన్ని ఒక పథకం ప్రకారం తయారు చేసి బలహీన వర్గాల కోసం ఏదో చేస్తున్నట్టుగా, మహిళల కోసం ఈ పథకాన్ని రూపొందించినట్టుగా చెప్పి దీంట్లో రూపాయికి మూడు రూపాయలు దోచుకునే పథకం తప్ప బీసీలకు చేసిందేమీ లేదు.
మరి ఈ స్కీము పేరుతోటి పెద్ద స్కామే జరుగుతుంది. మరి నూట యాభై కోట్ల స్కాములో ఇప్పుడు కుట్టు మిషన్లు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ నేర్పడం కొరకు ఉచిత శిక్షణ కార్య కార్యక్రమాల ద్వారా మన మన రీసెంట్గా పిఠాపురం నియోజకవర్గంలోనే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు వచ్చి ఓపెనింగ్ కూడా చేయడం జరిగిందండి. మరి అలాంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు మహిళలకి ఇంత స్కామ్ జరుగుతున్న విషయాలు వాళ్ళకి తెలీదు. మరి మూడు వందల అరవై గంటలు ఉచిత శిక్షణ ఇవ్వాల్సిన పరిస్థితిలో వాళ్ళకి ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఒక నాలుగు గంటలు శిక్షణ ఇచ్చినట్లుగా వాళ్ళు చేసి ఏదో నామమాత్రంగా చేస్తున్నారు.
మహిళా దినోత్సవం రోజుని సీఎం చంద్రబాబు నాయుడు గారు లక్ష మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తానంటే వాళ్ళకి ఏ లోన్లు ఇచ్చి కోటీశ్వరులు చేస్తారులా ఉంది, ఏదో పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఇచ్చేస్తారేమో, పెద్ద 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 ఇండస్ట్రీస్ పెడతారేమో అనుకున్నాం. కాకపోతే అప్పటికే ఆయన మధ్యలో ఒక స్కీము రూపొందించి ఉంచుకున్నారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఆ స్కీమ్ ఏంటంటే మహిళలకి కుట్టు మిషన్లతో పాటు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ తర్వాత కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం అండి. మళ్ళీ ఇచ్చే కుట్టు మిషన్ ఖరీదు నాలుగు వేల మూడు వందలు, ట్రైనింగ్కి అయ్యే ఖర్చు మూడు వేలు, మొత్తం ఏడు వేల మూడు వందలు. దీనికి అరవై ఐదు మంది కా టెండర్కి వేయడానికి వస్తే వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేసి
వస్తాను వస్తాను.
ముగ్గురిని మాత్రమే ఉంచి అందులో ఎల్ వన్కి ఫైవ్ పర్సెంట్ మాత్రమే పని అప్పచెప్పి ఆయన్ని బెదిరించి ఫైవ్ పర్సెంట్ పని మాత్రమే అప్పచెప్పి ఎల్ టూ ఎల్ త్రీ ఒకలే కంపెనీలు, అది చంద్రబాబు నాయుడు గారు బినామీలు.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ జరుగుతుంది. ఈ సీన్ పెట్టు. ప్రెస్ గ్రూప్లో పెడతాను.
వారు నైంటీ ఫైవ్ పర్సెంట్ పని వారి చేతుల్లో పెట్టుకొని ఈరోజు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లకి భారీ స్కామ్కి రూపాంతరం చెందిన ప్లానే ఈ ఉచిత కుట్టు మిషన్లో.
జరుగుతుంది, మాట్లాడతాను, ఒక్క నిమిషం.
చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి బీసీలు అంటే చిన్న చూపు. రెండు వేల పద్నాలుగులో అనేక అలవికాని హామీలు ఇచ్చి ఆ హామీలు అమలు చేయమన్న నాయి బ్రాహ్మణుల్ని ఏ విధంగా అవమానపరిచారో మనకు తెలుసు. సచివాలయానికి వెళ్ళి అడిగితే పవిత్రమైన సచివాలయానికి వచ్చి మీరు ఎలాగా కాళ్ళు ఎట్టి అడుగుతారు, మీరు మీరు అసలు ఎందుకు వచ్చారని కించపరిచారు. అలాగే మత్స్యకారులు పథకాలు అమలు చేయమని అడిగితే తాట తీస్తాను తొక్క తీస్తాను అనేసి ఆ విధంగా అవమానించారు. ఇంకా యాదవుల విషయం వచ్చేటప్పటికి ఆ దేవదేవుడు ఇచ్చిన వరం తిరుపతి వెంకటేశ్వర స్వామికి తొలి దర్శనం, దాన్ని జీవరూపంలో వీళ్ళు యాదవులు గొర్రెలు కాసుకునే వాళ్ళు, వీళ్ళకి ఆ తొలి దర్శనం అంత మహాభాగ్యం ఏంటని అది జీవో చేసి దూరం చేయాలని చూసిన మహానుభావుడు ఈ చంద్రబాబు నాయుడు.